హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో ఏపీలో రేపటి నుంచి మనకి పెన్షన్ల తనిఖీ ఉంటుంది. వీరికి పెన్షన్లు అయితే రద్దు చేయబోతున్నారు. ఏదైతే గతంలో పొందిన పెన్షన్లకి సంబంధించి రద్దు చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఎందుకు రద్దు చేస్తున్నారు, ఎవరికి రద్దు చేస్తున్నారో ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకి పెన్షన్ల తనిఖీ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. గతంలో వైసీపీ పాలనలో భాగంగా కొంతమంది ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి పెన్షన్లు పొందారు. దానికి సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ సర్వే నిర్వహించి పెరిగిన పెన్షన్లు ఇవ్వాలి అని చెప్పేసి భావించడం జరిగింది. అందులో భాగంగా 4,000 రూపాయలు వృద్ధులకి, వృద్ధాప్య పెన్షన్లు 6,000 అని చెప్పేసి నిర్ణయించుకోవడం కూడా జరిగింది. గతంలో ఏదైతే ఇచ్చిన హామీ మనకి 3,000 రూపాయలు ఇచ్చారో పెన్షన్ ఇప్పుడు 6,000 రూపాయలకి అవ్వడం జరిగింది వృద్ధాప్య వీళ్ళకెవరికి, వికలాంగులకి. సో ఈ వికలాంగుల పెన్షన్లకి ఏం చేశారంటే చాలామంది గతంలో పరిపాలనలో భాగంగా ఏం చేశారంటే కొన్ని జిల్లాలో కొంతమంది కార్యకర్తలైనా లబ్ధిదారులైనా వారి సౌలభ్యం కోసం ఒక్కొక్క డాక్యుమెంట్కి 25,000 రూపాయలు తీసుకొని ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి ఈ పని చేశారని తెలుస్తుంది. ఎక్కువగా బ్లైండ్ పర్సన్స్గా డాక్యుమెంట్స్ సృష్టించి ఈ యొక్క ఏదైతే పెన్షన్ ఉందిగా పొందుతున్నారని చెప్పి సమాచారం రావడం. దీన్ని గమనించిన టీడీపీ ప్రభుత్వం వెంటనే అర్హులైన వారికి మాత్రమే పెన్షన్ ఇవ్వాలి. సో ఒక్కొక్క జిల్లాలో ఇట్లా మనకి ఫేక్ డాక్యుమెంట్స్తో 10 నుంచి 15 వేల మంది పెన్షన్దారులు ఉన్నట్లు, అంటే ఫేక్ పెన్షన్దారులు ఉన్నట్టు సమాచారం రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరి ఒకవేళ ఈ సర్వే చేస్తూ ఒకవేళ అవసరమైన వారు ఎవరైతే ఉంటారో గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించిన వారిని అందరినీ రిమూవ్ చేస్తూ అవసరమైన పర్సన్స్, ఒకవేళ ఎలిజిబిలిటీ ఉన్న పర్సన్స్కి ఈ యొక్క వికలాంగుల పెన్షన్ అయినా వృద్ధాప్య పెన్షన్ అయినా ఇవ్వాలి అని చెప్పి భావిస్తున్నారు. ఇక నుంచి ఇంటింటికి వచ్చి సర్వే చేసి ఇస్తాము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఓవరాల్గా అయితే గతంలో బ్లైండ్ పర్సన్స్గా ఎక్కువగా పెట్టిన సర్టిఫికేట్స్ ఎక్కువ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ఇంకా వేరే సర్టిఫికేట్స్ కూడా పెట్టి ఉండొచ్చు, బట్ చూడాలి. దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే క్లియర్గా వీళ్ళు సర్వే చేసి రిమూవ్ చేస్తామని చెప్తున్నారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.